హాయ్ అండి, welcome to our channel. Already thumbnail చూసుంటారు రథసప్తమి పూజ అని. అదేంటి ఈరోజు మహాశివరాత్రి అయితే రథసప్తమి పూజ అని వీడియో పెట్టింది అని అనుకుంటున్నారా? చెప్తా చెప్తా. నాకు మ్యారేజ్ అయ్యి 4 ఇయర్స్ అయ్యిందండి. ఈ 4 ఇయర్స్లో కూడా నేను ఇప్పుడు వచ్చి ఒక్కసారి కూడా రథసప్తమి పూజ చేసుకోలేదు. రథసప్తమి పూజ కానీ చిత్రగుప్త నోము కానీ పెళ్ళైన మొదటి సంవత్సరంలోనే చేసుకోవాలండి. మొదటి సంవత్సరంలో కుదరకపోతే మూడో సంవత్సరంలో చేసుకోవాలి. అది కూడా కుదరకపోతే ఐదవ సంవత్సరంలో చేసుకోవాలండి. నేనైతే ఐదవ సంవత్సరంలో రథసప్తమి పూజ చేశాను. అది కూడా రథసప్తమి రోజు నాడు కాదు, మహాశివరాత్రికి చేశాను. రథసప్తమి పూజ చేయాలంటే ముందుగా చిత్రగుప్తుని నోము చేసి ఉండాలి. సో శివరాత్రి రోజున ముందుగా నేను ఇంటి దగ్గర సూర్యభగవానుడికి పాలు పొంగిచ్చి ఆ తర్వాత శివాలయంలో చిత్రగుప్తుని నోము చేసుకున్నాను. చిత్రగుప్తుని నోముతో పాటు 5 నోములు అయితే పట్టానండి. అవేంటంటే చిత్రగుప్తుని నోము, మునికార్తిక నోము, తవుడు గౌరీ నోము, పసుపు గౌరీ నోము, 3 గుమ్మళ్ళ నోము. ఈ నోములు అనేవి రథసప్తమికి కానీ మహాశివరాత్రికి కానీ మాత్రమే చేస్తారండి. నేను చేసిన ఈ 5 నోముల పూజ వీడియో ఒక లాంగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇప్పుడైతే రథసప్తమి పూజ నేను ఎలా చేశానో చూసేద్దాం రండి. సో నేను ఇక్కడ మీతో మాట్లాడుతూ ఉండగా అక్కడ పరమాన్నం కూడా ఉడికిపోయింది. సో ఈ రూపాయి కాయిన్ని దేవుడి స్వరూపంగా భావించి రథంలో అయితే పెట్టాను. ఆ తర్వాత దీపారాధన చేశాను. ఆ తర్వాత శ్రీ సూర్య సహస్రనామాలు మరియు ఆదిత్య హృదయం చదువుకున్నాను. ఆ సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన రేగుపళ్ళు అయితే నాకు దొరకలేదండి. సో నేను చెలివిడి వడపప్పు, ఆవు పాలతో చేసిన పరమాన్నం, చెరుకు ముక్క, అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టాను. రేగుపళ్ళు ఒక్కటే మాకు దొరకలేదండి. కానీ ఆ సూర్యభగవానుడికి రేగుపళ్ళు అంటే చాలా ఇష్టం. ఏం చేస్తాం, ఈ ఒక్కసారికి అడ్జస్ట్ అయిపోమని చెప్పాను. అన్ని పూజలు మార్నింగ్ 4కి 5కి చేసేస్తాం. కానీ ఈ పూజ సూర్యుడు వచ్చాక చేస్తాము కదా. అదిగోండి సూర్యభగవానుడు కూడా వచ్చేసాడు. మా చిన్న పంతులు చూడండి ఎంత భక్తిగా ఉన్నాడో. పూజ అంతా అయ్యాక రథాన్ని పీట చుట్టూ 3 సార్లు తిప్పి మళ్ళీ యథాస్థానంలో పెట్టేశాను.
సూర్యభగవానుడికి ఎంతో ప్రీతికరమైనది అర్ఘ్యం పోయడం అండి. సో ప్రతిరోజు సూర్యభగవానుడికి నమస్కరించి అర్ఘ్యం పోయడం వలన సూర్యభగవానుడు మనకి మంచి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.